Preview.
జాతీయ ఉపాధి చట్టాన్ని పరిరక్షించాలని చెప్పి మహాత్మా గాంధీ పేరిట రెండు వేల ఐదో సంవత్సరంలో ఫిబ్రవరి రెండున అనంతపురం జిల్లా సింగనమల బండ్లపల్లిలో ఆనాటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు, కాంగ్రెస్ పార్టీ నాయకురాలు సోనియా గాంధీ గారు, మరి ఆనాటి ముఖ్యమంత్రి మన ప్రియతమ నాయకులు రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో మహాత్మా గాంధీ ఉపాధి హామీ చట్టాన్ని ఈ దేశంలో గ్రామీణ ప్రజలకు, పేద ముఖ్యంగా మరీ ముఖ్యంగా పేద ప్రజలకు, ఎస్సీ ఎస్టీ మరియు ఉపాధి కార్మికుల కోసం ప్రారంభపడిన ఆ పథకాన్ని ఈరోజు గత ఇరవై సంవత్సరాలుగా అన్ని ప్రభుత్వాలు మరి ఎన్నో రాష్ట్రాల్లోనూ అన్ని గ్రామాల్లోనూ వలసలను ఆపి ఎంతోమంది పేద ప్రజలకు ఆర్థికంగా ఉపయోగపడిన ఆ పథకాన్ని నిర్వీర్యం చేయడానికి ఈరోజు మోడీ గారి ఎన్డీఏ ప్రభుత్వం ప్రయత్నిస్తున్న ప్రయత్నిస్తున్న సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అన్ని జిల్లాల్లో మరి రెండు నెలల పాటు ఉపాధి హామీ చట్టాన్ని పరిరక్షించాలని చెప్పి మహాత్మా గాంధీ పేరిట ఉపాధి ఉన్న ఆ హామీ చట్టాన్ని పునరుద్ధరించాలని, మరి అదేవిధంగా మరి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేసిన ఈ నల్ల చట్టం ఈబీజీ రామ్ అనే చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఈ పోరాటాన్ని కొనసాగిస్తూ ఉంది. ఈరోజు ఆ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అన్ని జిల్లాల్లో నిరా రిలే నిరాహారదీక్షలు చేయడం జరుగుతుంది. మరి ఈ నెల ముప్పై తారీఖున మరి కాంగ్రెస్ పార్టీ కలెక్టరేట్ ముట్టడి కూడా ఉంటుంది. ఉపాధి హామీ కార్యక్రమంలో ఈ నెల రోజుల పాటు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఉపాధి కార్మికులను, అదేవిధంగా ఆ చట్టాన్ని రూప ఆ చట్టంకు ఉప ఉద్యోగస్తులైన మేట్లను, ఏపీఓలను కూడా కలిసి మరి నరేంద్ర మోడీ గారు తయారు చేసిన ఆ నల్ల చట్టంలో వల్ల మనం కోల్పోయే మరి హక్కులను, ముఖ్యంగా మనీ మన ఉపాధి పని హక్కు పేద ప్రజల హక్కు అని చెప్పే డిమాండ్తో ఈరోజు కాంగ్రెస్ పార్టీ పోరాటం చేయడానికి ఉప ఈరోజు పూనుకుంది. ఈరోజు మన నరేంద్ర ఉపాధి హామీ చట్ట పథకంలో నాలుగు అంశాలు మేము మీ ముందుకు ఉంచుతున్నాం. మరి ఆ రోజు గత నల్ల ఉపాధి హామీ చట్టంలో మీ కుటుంబ ప్రతి కుటుంబానికి ప్రతి పల్లెలో సంవత్సరానికి కనీసం నూరు రోజులు మరి పనికి చట్టపరమైన హామీ ఉంది. ఆ చట్టాన్ని రాజ్యాంగబద్ధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ రూపొందించింది. ఆ రోజు యూపీఏ ప్రభుత్వం భారతదేశంలో ప్రతి గ్రామంలోన మరి మహాత్మా గాంధీ ఉపాధి హామీ చట్టం అందుబాటులో ఉంటుంది.
ఏ ప్ర ఏ పేద ప్రజలైనా పని కోరిన పదహైదు రోజుల్లో పని కల్పించాల్సిన అవసరం మరి ఆ గ్రామ పంచాయతీలకు, ఆ రాష్ట్ర ప్రభుత్వానికి మరి బాధ్యత ఉంది. అదేవిధంగా అది పని హక్కుగా, పేద ప్రజల హక్కుగా ఉండేది. ఈరోజు నరేంద్ర మోడీ గారు చేసిన ఈ విబీజీ రామ్ చట్టంలో కేంద్ర ప్రభుత్వమే మరి ఈరోజు ఆ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వమే ఎవరికి పని హక్కు కల్పించాలన్నా, ఎక్కడ పని కల్పించాలన్నా కేంద్ర ప్రభుత్వం నిర్ణయించడం వల్ల అది తీవ్రంగా పేద ప్రజలు నష్టపోయే పరిస్థితి ఉందని చెప్పి, అందుకే జాతీయ ఉపాధి హామీ చట్టాన్ని మహాత్మా గాంధీ పేరిట ఉన్న ఆ చట్టాన్ని పునరుద్ధరించాలని చెప్పి పేద ప్రజలకు కడుపును కొట్టే నీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా న్యాయమైన వేతనాలు పొందే హక్కు రెండవది. మరి మీరు ఏడాది మరి ప్రతి ఉపాధి కార్మికుడు ఏడాది పొడవునా పనిని డిమాండ్ చేయవచ్చు. కనీస వేతనం ఈరోజు చట్టబద్ధమైన వేతనాన్ని ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ ఉపాధి హామీ చట్టంలో పొందుపరిచింది ఆ రోజు. ఈ రోజు పంట కాలంలో మరి ఈరోజు బీజేపీ ప్రభుత్వం రూపొందించిన విబీజీ రామ్ చట్టంలో పంట కాలంలో ఏ ఉపాధి కార్మికునికి పని ఉండదు. మరి ఆ పని వలన రైతులు మరీ తీవ్ర పేద ప్రజలు తీవ్రంగా నష్టపోయే పరిస్థితి ఉంది. మరియు వలసలు మరి ప్రారంభమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఆ విబీజీ రామ్ చట్టాన్ని ముందు మీరు రద్దు చేసుకోవాల్సిందిగా డిమాండ్ బీజేపీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీ వేతనాలను మోడీ ప్రభుత్వమే నిర్ణయిస్తుంది కాబట్టి ఇందులో అన్యాయం జరిగే పరిస్థితి ఉంది. కార్మికుల అవసరాలను గుర్తించే ప్ర కేవలం వికేంద్రీకరణ వలన లోకల్గా గ్రామ పంచాయతీలు, గ్రామ సభలు నిర్ణయించిన పని పని ఎక్కడైతే పని నిర్ణయిస్తారో, ఎక్కడ ఏ ఎక్కడ పని అవసరం ఉంటుందో రైతు పేద ప్రజలకు, పేద రైతులకు ఉపయోగపడే విధంగా ఆ రోజు ఉపాధి హామీ చట్టంలోనే పని నిర్ణయించడం జరుగుతుంది గ్రామ ప్రజలు, గ్రామ సభలే. మరి ఈరోజు మరి నరేంద్ర మోడీ గారి కేంద్ర ప్రభుత్వం ఆ హక్కును హరించి మరి కేంద్ర ప్రభుత్వమే పని ఎక్కడ ఉండాలన్నా, ఏ గ్రామాల్లో ఉండాలని నిర్ణయించే ఈ చట్టాన్ని మరి తీవ్రంగా ప్ర నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి పేద ప్రజలు ఇప్పటికైనా మేల్కోవాలి, ఉపాధి కార్మికులు మేల్కోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఈ డిమాండ్ను మీరు కూడా భాగస్వాములై కేంద్ర ప్రభుత్వ మెడలు వంచి మహాత్మా గాంధీ నరే మరి నరేగా చట్టాన్ని మరి పునరుద్ధరించుకోవడానికి మనందరము పోరాటం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది. అదేవిధంగా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పైన కూడా ఇప్పుడు విబీజీ రామ్ చట్టం వల్ల తీవ్ర నష్టం కలుగుతుంది. గతంలో కాంగ్రెస్ పార్టీ యూపీఏ ప్రభుత్వం మహాత్మా గాంధీ చట్టంలో, మహాత్మా గాంధీ ఉపాధి హామీ చట్టంలో కేంద్ర ప్రభుత్వమే నూరు శాతం ఖర్చులను భరించేది. ఈ రోజు విబీజీ రామ్ చట్టంలో అరవై శాతం మాత్రమే కేంద్రం భరిస్తూ నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వాల పైన భారం మోపే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికే దివాళా తీసిన రాష్ట్ర ప్రభుత్వాలు ఆ ఖర్చును భరించే స్థితిలో లేవు. మరీ ముఖ్యంగా ఎక్కడైతే మనం ప్రారంభించుకున్నామో మహాత్మా గాంధీ ఉపాధి చట్టం, ఆ రాష్ట్రము దివాళా దివాళా తీసింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విభజన తర్వాత తీవ్రంగా ఆర్థికంగా నష్టపోయింది. అదేవిధంగా గత పది సంవత్సరాలుగా ఈ పాలకుల వల్ల అప్పుల పాలై అప్పుల ఊబిలో కూరుకుపోయిన ఈ రాష్ట్రం మరీ మరీ ఉపాధి హామీ కార్మికుల వేతనాలను చెల్లించే స్థితిలో లేదు. మరి ఈ రోజు మోడీ ప్రభుత్వం చెప్తుంది నూరు నుంచి నూట ఇరవై ఐదు రోజులకు మేము పెంచుతామని చెప్పి. కేవలం కళ్ళుబొల్లు మాటలేవి. ఇప్పటికి దాదాపు మూడు నెలలుగా వేతనాలు మీరు ఉపాధి కార్మికులకు వేతనాలు చెల్లించలేదు, ఉపాధి కార్మికుల ఉద్యోగస్తులకు వేతనాలు చెల్లించలేదు. మీరు ఇప్పుడు మరి ఇప్పుడు అదే మీరు ఉన్న ఇప్పుడే చెల్లించలేకపోతే రేపొద్దున మీ చట్టంలో అరవై శాతం అది మరి మీరు కేంద్ర భరించి నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వాలు భరించాలన్న మీ డిమాండ్తో మరి మరింత నిర్వీర్యమైపోతుంది ఈ చట్టం. కాబట్టి పేద ప్రజలకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. మరి రాష్ట్రాల్లో మరి కరువు వచ్చినప్పుడు ఉప మరి వలసలు ప్రారంభమవుతాయని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. గ్రామీణ ప్రజలు పేదలు మరింత ఆర్థికంగా కృంగిపోతారు కాబట్టి ఈ చట్టాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి జాతీయ హామీ జాతీయ ఉపాధి హామీ చట్టాన్ని, మహాత్మా గాంధీ పేరిట ఉన్న చట్టాన్ని, యూపీఏ చేసిన చట్టాన్ని పునరుద్ధరించాలని చెప్పి, అదేవిధంగా మీరు చేసిన ఈ నల్ల చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ, మరి ఈరోజు ఈ నెల రోజులుగా మే ఉపాధి హామీ కార్మికులను ప్రతి గ్రామంలో కలవడానికి, మరి ఉద్యోగస్తులను కలవడానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఉపయుక్తులవుతున్నారు. మీ ముందుకు వస్తారు, మీకు జరిగే నష్టాన్ని వివరిస్తారు. ఈ పోరాటంలో మీరు భా భాగస్వామి కావాల్సిన అవసరాన్ని మీకు చెప్తారు. కాబట్టి ఉపాధి హామీ కార్మికులు, అదేవిధంగా ఉద్యోగస్తులు, అదేవిధంగా వ్యవసాయ కార్మిక సంఘాలు, సిపిఐ, సిపిఎం ప్రజా సంఘాలు, పార్టీలు, వాళ్ళ ప్రజా సంఘాలు, అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని ఏలుతున్న ప్రజా మరి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలు కూడా అవసరాన్ని గుర్తించి రాష్ట్రపైన తీవ్రమైన ఆర్థిక భారం పడుతుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపాల్సిన అవసరం ఉంది. ఈ రెండు నెలల్లో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పోరాటంలో మీరందరూ భాగస్వాములై కాంగ్రెస్ పార్టీ మరి ఒకప్పుడు మన అనంతపురం జిల్లాలోని ఆర్డి ఆర్డిటిని పేద ప్రజలకు ఉపయోగపడి పేద ప్రజల కోసం అనేక కార్యక్రమాలు చేసి రైతుల కోసం అనేక కార్యక్రమాలు అనంతపురం జిల్లాలోను రాయలసీమ జిల్లాలో చేసిన ఆర్డిటిని నిర్వర్ నిర్వీర్యం చేయడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తే ఆ రోజు అనంతపురం జిల్లా ప్రజలు మరి అదేవిధంగా రాయలసీమలోని ప్రజలు మరి రోడ్డున రోడ్డు మీదకి వచ్చి మరి కాంగ్రెస్ మరి ఈ దే కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీసి మరి మరి ఎఫ్ఐఆర్సిని మరి ఆర్డిటిని చట్ట ఆర్డిటికి మరి న్యాయం చేసే విధంగా పోరాటం చేసే చేయడం జరిగింది, సాధించడం జరిగింది. అదేవిధంగా గత గత కొన్ని సంవత్సరాల క్రితం పంజాబ్, హర్యానాలో రాష్ట్ర మరి రైతులను నిర్వి రైతులను మరి రైతులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి అక్కడ రైతులు దాదాపు సంవత్సరాల పాటు ఢిల్లీని దిగ్బంధనం చేసి ఆ పో ఆ చట్టాన్ని వెనక్కి తీసే వరకు ఆ పోరాటం చేశారు. అదేవిధంగా ఈ రోజు కూడా ఈ ఉపా నల్ల చట్టాన్ని వెనక్కి తీసుకునే వరకు మన మహాత్మా గాంధీ ఉపాధి హామీ చట్టాన్ని మరీ ముందుకు తీసుకు పునరుద్ధరించే వరకు మనం పోరాటం చేయడానికి మీరందరూ భాగస్వాములై రావాలని, కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపాలని చెప్పి కోరుతూ కాంగ్రెస్ పార్టీ కోరుతా ఉంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అనంతపురం జిల్లా మరియు నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో why Madhusudan Reddy గారి అధ్యక్షతన ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఏఐసిసి, ఏపీసీసీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా కూడా అన్ని చోట్ల కూడా, అన్ని జిల్లాల్లో కూడా ఈ యొక్క నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. ముఖ్యంగా మహాత్మా గాంధీ గారి ఉపాధి హామీ చట్టం ఏదైతే ఉందో దాన్ని యథావిధిగా కేంద్రము కొనసాగించాలి. అలాగనే ఏదైతే గ్రామీణ్ విబీజీ రామ్ అనేసి బిల్లును ప్రవేశపెట్టిందో కేంద్ర ప్రభుత్వము, దాన్ని వెంటనే రద్దు చేయాలి అనే విధంగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ జనవరి, ఫిబ్రవరి నెలలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేస్తూ పెద్దగా వాళ్ళకి గట్టిగా బుద్ధి చెప్పేటువంటి కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ చేపడతా ఉంది. అలాగనే ఏదైతే సిక్స్టీ ఫార్టీ అనే విధంగా వీళ్ళు రాష్ట్రాలపైన నలభై శాతం అనేది మా ఏమంటారు దాన్ని, భారం అనేది మోపడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ హయాంలో తొంభై శాతము కేంద్రము, పది శాతము రాష్ట్రాలపై ఉండేసి అన్ని వైపుల నుంచి కాంగ్రెస్ పార్టీ హయాంలో ఇటు ఉపాధి హామీ కూలీలకు, ఇటు ఉద్యోగులకు అండగా నిలిచారు. ఈరోజు ప్రతి వ్యవస్థను కూడా నాశనం చేసే దిశగా ఈ బీజేపీ వ్యవహరిస్తూ ఉంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ చేపట్టేటువంటి కార్యక్రమాల ద్వారా ఈ ప్రజల్లోకి మనం వెళ్తూ వాళ్ళకి ఉపాధి హామీ హక్కు చట్టం పైన అవగాహన కల్పిస్తూ వాళ్ళలో ఒక చైతన్యం తీసుకొని వస్తూ బీజేపీకి గట్టిగా బుద్ధి చెప్పే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ ద్వారా చేస్తామని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.